నమస్తే, నేను సిరి. నిన్న జరిగిన ప్రపంచ తెలుగు సమైక్య సభ ముగింపు సభలో అయితే baladitya గారైతే తెలంగాణ ముఖ్యమంత్రి పేరుని మళ్ళీ మార్చేశారు. సో దీంతోనైతే మరొక చర్చ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి అసలు ఏం జరిగింది అక్కడ అనే అంశాన్ని మనకు వివరించడానికి మన మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే నాకు మళ్ళీ ఇంకొక సీన్ అయితే రిపీట్ అవుతుంది, భయం కూడా వేస్తుంది అట్ the same time, మళ్ళీ ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయేమో అని చెప్పేసి.
హ్మ్.
ఎందుకంటే నిన్న baladitya గారు ఏదైతే తెలుగు ప్రపంచ తెలుగు అది సభ జరిగిందో అక్కడ మన తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పేసి కిరణ్ కుమార్ గారు అని అన్నారు. సో దీంతోనే మరి ఎట్లాంటి సిచ్యువేషన్స్ ముందు జరగబోతున్నాయి అని చెప్పేసి అందరిలో ఒక ఆతృత అయితే స్టార్ట్ అయింది, నాలో కూడా స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ ఎట్లాంటి ఎలా ఉండబోతుంది అంటారు సార్?
హ్మ్. అంటే మనకు అందరికీ తెలుసు అల్లు అర్జున్ ఇష్యూ. అల్లు అర్జున్ మీద ఏదో కక్ష కట్టినట్టు revanth reddy అలాగే పోలీసులు ప్రవర్తిస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఒక రకమైనటువంటి వాదన బయటకు వచ్చింది. దానికి ఎందుకు కక్ష అల్లు అర్జున్ మీద అంటే, సినిమా రిలీజ్ అయిన పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన రెండో రోజు అనుకుంటా సక్సెస్ మీట్ జరిగినప్పుడు ఆ సక్సెస్ మీట్లో ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి అంటే బెనిఫిట్ షోకి అలాగే టికెట్ల రేట్ల పెంపుకి సంబంధించి ప్రభుత్వం సహకరించింది తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి అని revanth reddy గారికి ఆయన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజెప్పబోయినప్పుడు ఆయనకి వెంటనే పేరు స్ట్రైక్ కాలేదు, ముఖ్యమంత్రి గారి పేరు. దాంతో ఆయన కొంచెం తడబాటు గురయ్యి పేరు అడిగి పక్కన వాళ్ళని చెప్పించుకొని అప్పుడు చెప్పారు ఆ పేరు, revanth reddy అనే పేరు.
తడబడ్డారు.
ఇది చాలా వైరల్ అయింది. అది ఆ రోజు ఆయన మాట్లాడిన, అల్లు అర్జున్ మాట్లాడింది ఆ పేరు మర్చిపోవటం అనే ఆ చిన్న దాన్ని క్లిప్పు సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా వైరల్ అయిపోయింది.
అంటే కేటీఆర్ కూడా మాట్లాడడం జరిగింది దీని మీద,
దానికి ఎక్కువ ప్రాముఖ్యత. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన మీద కేసు నమోదయ్యి ఆయన అరెస్ట్ అయినప్పుడు అరెస్ట్ అయిన వెంటనే స్పందించింది ఎవరు? కేటీఆర్ అండ్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మాజీ IT minister అయినటువంటి కేటీఆర్.
నాని కూడా,
ఆల్మోస్ట్ ఇప్పుడు బీఆర్ఎస్కి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ లాగా ప పనిచేస్తూ ఉన్నాడు.
ప్రెసిడెంట్, అవును
సో వీళ్ళందరూ కూడా వెంటనే, అంటే ఆయనేమో జగన్మోహన్ రెడ్డి గారు అల్లు అర్జున్ అరెస్ట్ అనేది కరెక్ట్ కాదు అని రీతిలో ఆయన మాట్లాడారు, ఒక ట్వీట్ చేశారు ఆయన. ఈయనైతే ఏకంగా ట్వీట్ చేయటమే కాకుండా ఒక మీటింగ్లో కూడా, వాళ్ళ బీఆర్ఎస్ మీటింగ్ కూడా మాట్లాడారు.
మాట్లాడు
ఆయన ప్రసంగంలో కూడా పేరు మర్చిపోయిండు అని చెప్పేసి ఇచ్చేస్తున్నాడు, జైల్లో పెట్టాడని ఇట్లా
జైల్లో పెట్టిండ్రు అని చెప్పి ఇది కరెక్టేనా అడిగిండ్రు.
ఇది బాగా జనంలోకి కూడా వెళ్ళిపోయింది. సో తర్వాత ఏదేమైనప్పటికీ కూడా అంటే ఇక్కడ కూడా సమాజం స్ప్లిట్ అని కనిపిస్తుంది. అల్లు అర్జున్ సపోర్ట్ చేసేవాళ్ళు ఒకవైపు, revanth reddy చర్యల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఒకవైపు, అలా నిలబడ్డారు. సోషల్ మీడియాలో వీళ్ళు వాళ్ళు వాళ్ళ మధ్య ఆ యుద్ధం అనేది జరుగుతూ ఉంది. ట్వీట్ల యుద్ధం, మాటల యుద్ధం జరుగుతూ ఉంది. ఇది ఈ నేపథ్యంలో సో ఇప్పటికీ అది ఇంకా చల్లారలేదు. దానికి సంబంధించినటువంటి ఆ రిఫ్లెక్షన్స్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. మనకు తెలుసు, రేవతి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉన్నప్పుడు వీళ్ళు హాస్పిటల్ పరామర్శించడానికి అల్లు అర్జున్ వెళ్ళబోతున్నాడు అనే సమాచారం తెలుసుకున్నటువంటి పోలీసులు, రాంగోపాల్పేట పోలీసులు, ఆ హాస్పిటల్ ఎక్కడైతే ఉందో, ఏ ప్రెమిసెస్ ఉందో ఆ ఆ ప్రాంతానికి చెందిన పోలీసులు ఈయన దగ్గరికి వచ్చి నోటీసులు ఇవ్వడానికి వచ్చారు ఇంటికి. అంటే ఆ శ్రీతేజ్ని మీరు పరామర్శించడానికి రాకూడదు అని వచ్చి మళ్ళీ మళ్ళీ అక్కడ శాంతి భద్రతలకి విఘాతం కలిగే అవకాశం ఉంది అనేది వాళ్ళ వర్షన్. మరి ఇదే గవర్నమెంటు, ఇదే revanth reddy గారు ఆయన ఇంతవరకు పరామర్శించలేదు అక్కడికి వెళ్ళి అని చెప్పేసి అన్నారు కదా, అల్లు అర్జున్ అసలు పరామర్శించడానికి వెళ్ళలేదు అని చెప్పేసి మళ్ళీ ఈ కాంట్రాడిక్షన్ ఏంటనేది చాలామందికి అర్థం కావట్లేదు.
అర్థం కాలేదు.
సో నిజానికి అది కూడా ఒక ఇష్యూనే. ఆయన ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళినా కానీ ఈ వార్త తెలిసిందంటే అక్కడ మళ్ళీ శాంతి భద్రత సంబ సంబంధించినటువంటి ఇష్యూ వస్తుందని. అది ఎప్పుడు వస్తుంది? అందరికి తెలిసిన తెలిసి వెళ్ళేటట్టయితే. ఈయన ఎవరికి చెప్పకుండా వెళితే ఆ ఇబ్బంది ఉండదు కదా.
చెప్పకుండా
ఈయన ఏమన్నా అందరికీ ఏం చెప్పలేదు కదా, ఆయన ఐడెంటిటీని బయట పెట్టకుండా వెళ్ళే అవకాశం ఉంది, ఆ అవకాశం ఇవ్వచ్చు కదా ఆయనకి అంటే దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు నిజానికి. సో ఏదో ఇది ఇష్యూ జరుగుతూ ఉంటే ఇప్పుడు మళ్ళీ baladitya అనే యాక్టర్, మనందరికీ తెలిసిన యాక్టరు, చంటిగాడు, బాలనటుడుగా వాళ్ళ నాన్నగారు యాక్టరే, వాళ్ళ నాన్నగారు యాక్టరే, వాళ్ళ అన్నగారు అయితే కిట్టిగాడు అనే ఆ సీరియల్ సీరియల్ తోటి బాగా ఫేమస్ అయినటువంటి కౌశిక్, ఆ తర్వాత ఈయన బాలనటుడు అయ్యాడు.
అందరు హీరోలాగా చేశారు.
సినిమా చంటిగాడి సినిమాలో హీరోగా మనకు కనిపించాడు. సో ఇలాంటివన్నీ అతను చేశాడు. తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యాడు, చేసుకుంటూ వస్తున్నాడు. ఏదైతే హైదరాబాద్లో నిన్న జరిగినటువంటి ఆదివారం జరిగినటువంటి ప్రపంచ తెలుగు సమాఖ్య ముగింపు సభల్లో revanth reddy గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈయన ఒక యాంకర్గా వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి baladitya ఆయన అడ్రస్ చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ గారు అని చెప్పి అడ్రస్ చేశారు.
అవును సార్.
దాంతో అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లేచి గోల చేశారు.
సడన్గా లేసారు.
దీంతో ఆయనకి తాను తప్పు చెప్పానని అర్థమైపోయింది, పొరపాటు జరిగిందని అర్థమైంది. ఈ లోపల పక్కన వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది, ఏం చెప్పారు అనేది.
చెప్పడం జరిగింది. అవును సార్.
సో ఆయన అంటే మనకు తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి.
అవును సార్.
ఆయన ఉండంగానే, ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగానే ఈయన మైండ్లో ఇంకా అప్పటి అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారే ఉన్నారేమో ఆయన మైండ్లో.
అంటే అక్కడే ఆగిపోయారేమో సార్. అంటే హ్మ్.
కాంగ్రెసే కదా, అందుకని ఇప్పుడు ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, అందుకని ఆయన నోటి వెంట ఒక్కోసారి మనకి అన్యాపదేశంగా మన మైండ్లో ఏదైతే ఉంటుందో అదే బయటకు వస్తుంది అనమాట.
కాంగ్రెస్. ఆ! కొన్ని కొన్ని వచ్చేస్తున్నాయి. హ్మ్.
అది అంటే అసంకల్పితంగా జరిగేటువంటి ఒక చర్య, తెలియకుండానే జరుగుతుంది.
మనకు తెలియకుండానే జరిగిపోయింది.
అది వాంటెడ్లీ ఉద్దేశపూర్వకంగా చెప్పేది కాదు. అయితే అది జరిగిన టైం ఏదైతే ఉందో అది సమస్య తీసుకొస్తుంది. ఇప్పుడు టైం ఏంటి జరుగుతున్నాయి, ఆయన పేరు మర్చిపోయినందువల్లే అల్లు అర్జున్కి ఇన్ని తిప్పలు వచ్చాయి అని ఒక వాదన ఏదైతే ఉందో ఆ వాదన ఇంకా చల్లబడక ముందే ఆ ఇన్సిడెంట్ ఇంకా అది అలాగే పచ్చిగా ఇంకా మనం కళ్ళ ముందు మన మనసులో ఉండంగానే ఇంకొక వ్యక్తి, అది కూడా ఒక నటుడు,
అర్జున్ మళ్ళీ ఇంకొకటి సేమ్ అదే తప్పు చేయడం.
ఆయన ఇంకా అయితే పూర్తి అసలు పేరు మర్చిపోయి తడబడ్డాడు. ఈయన అలా కాకుండా మామూలుగా చెప్పేశాడు అంతే, కిరణ్ కుమార్ అని చెప్పేసేసాడు.
పేరు వేరే పేరు అనేయడం.
అంటే నేను తప్పు చెప్తున్నాను అనే పొరపాటు చేస్తున్నాను అనే అనేది ఆయనకు లేదు.
తెలీదు.
ఎప్పుడైతే జనంలోంచి కేకలు వినపడ్డాయో ఆయనకి ఏదో తప్పు జరిగిందని అర్థమైపోయి ఆగిపోయాడు.
మళ్ళీ క్షమించండి అని చెప్పేసి
తర్వాత మళ్ళీ revanth reddy గారు అని చెప్పి అడ్రస్ చేశారు. ఇప్పుడు ఇది ఇది దీన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది ఒక పెద్ద సెన్సేషన్ అయిపోయింది. అంటే రేపు ఇప్పుడు అల్లు అర్జున్ మాదిరిగానే baladitya కూడా రేపు అరెస్ట్ అయిపోతాడా, ఇతన్ని కూడా revanth reddy గతంలో ఏంటి ఈ baladitya అనేవాడు ఎవడు, వీడు ఏమైనా గతంలో ఏమైనా పొరపాట్లు ఏమైనా చేశాడా, తప్పులు ఏమైనా చేశాడా, తప్పులు ఉంటే ఏమైనా చేస్తే తీయండి రా వీడిని కూడా, వీడు తొక్క కూడా తెద్దాం అని చేస్తాడేమో అంటూ కొంతమంది ప్రచారం మొదలు పెట్టేసేసారు.
చేశాడు. జైలు వేసాడు.
అంటే మీడియాలో మనకు తెలుసు కదా, మీడియాలో కూడా పార్టీలుగా విడిపోయింది. అటు బీఆర్ఎస్ని సపోర్ట్ చేసే వర్గం కానివ్వండి, బీజేపీని సపోర్ట్ చేసే వర్గాలు కానివ్వండి, మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుడే దీని మీద Revanth Reddy next target Baladitya అంటూ వాళ్ళు ప్రచారం చేయటం మొదలు పెట్టేసేసారు.
బాధిత్య.
సో మనకు తెలుసు baladitya, నేను ఎందుకంటే ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి baladitya నాకు తెలుసు, అబ్బాయి ఎలాంటి వాడో తెలుసు, చాలా డీసెంట్ గాయ్, వివాదాలు వద్దనుకునే వ్యక్తి.
బిగ్ బాస్లో కూడా అందుకే కదా చాలా చెప్పి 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 ఉండండి ఆయన.
గతంలో నేను స్వయంగా నేను నా ఇంటర్వ్యూకి కూడా వచ్చాడు, నా ఇంటర్వ్యూ నేను మాట్లాడాను. ఏంటనే తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసు, వాళ్ళ అన్నయ్య ఏంటి కౌశిక్, వీళ్ళందరూ కూడా. ఇంకా కౌశిక్ స్ట్రైట్, కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్, ఉన్నది ఉన్నట్టే ముఖం మీద మాట్లాడే ముక్కుసూటి మనస్తత్వం.
మాట్లాడు
ఈ అబ్బాయి ఇంకా మనం ఇది మాట్లాడితే ఇది ఏమన్నా గొడవ అవుతుంది, ఎందుకు లేనిపోయింది ఎందుకు అని అస్సలు ఏమాత్రం వివాదాల్లోకి వెళ్ళటానికి ఇష్టపడినటువంటి ఒక అబ్బాయి baladitya నాకు తెలిసి. సో కాబట్టి అతను ఉద్దేశపూర్వకంగా revanth reddy గారి ప్లేస్లో కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరు చెప్పి ఉంటారని నేను అనుకోను. అతని మైండ్లో అది అలా మనం ఉండిపోయింది, గుప్తంగా ఉండిపోయింది. ఆ టైం వచ్చేటప్పటికి అది అది బయటకు వచ్చేస్తుంది.
అదే
అది అసంకల్పితంగానే మనకు తెలియకుండానే జరిగిపోతే కదా.
అంటే అందరి విషయంలో జరుగుతుంది సార్. ఎందుకంటే ఇప్పుడు సడన్గానే చాలాసార్లు పేర్లు మర్చిపోయిన సందర్భాలు ఉంటాయి.
అవును,
ఒకరితో మాట్లాడేటప్పుడు అదే మాట్లాడుతున్న టైంలో ఆ ఫ్లోలో ఒకరి పేరు వచ్చేస్తూ ఉంటుంది, ముందు ఒకరు ఉన్నా కూడా వేరే వాళ్ళ పేర్లు రావడం జరుగుతూ ఉంటుంది.
అవును,
సో దాన్ని తప్పు పడితే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే ఇప్పుడు ఇప్పుడు అది ఈ ఈ టైం నేను ఏదో చెప్పానో టైమింగ్ అనేది సరిగ్గా ఈ టైమింగ్లోనే ఇది కూడా ఈ టైంలోనే జరగటం అనేది ఆ అబ్బాయి మామూలుగా ఈ అల్లు అర్జున్ ఇష్యూ లేకపోతే ఇది ఇంత పట్టించుకునేవాళ్ళు కాదు. ఇదే టైంలో జరగటం వల్ల ఇప్పుడు అందరూ కూడా దీన్ని పట్టించుకొని ఈ అబ్బాయిని కూడా ఏమైనా టార్గెట్ చేస్తాడా అని చెప్పి వ్యంగ్యంగా అనమాట, నిజంగా చేస్తాడని కాదు, అలాంటి ఈ పట్టించుకొని దాన్ని బేస్ చేసుకొని అతని మీద ఏవో చర్యలకు పాల్పడేటువంటి మనిషిగా revanth reddy గారిని మనం చూడక్కర్లా.
రైట్
ఇప్పుడు అల్లు అర్జున్ ఇష్యూలో కూడా ఆయన పేరు తన పేరు మర్చిపోయాడని చెప్పి ఇదంతా చేస్తున్నాడని వాళ్ళు నమ్మని వాళ్ళు కూడా కావాలని రాజకీయాల కోసం ప్రచారం తీసుకొచ్చే మాటే కానీ అది దానికోసం ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పారు కదా, తన పేరు మర్చిపోయాడని చెప్పి అల్లు అర్జున్ మీద ఇలాంటి చేస్తున్నాడని, ఇలాంటి వాటికి ఎప్పుడో అతి ఆయన ఇంకా ఎత్తుకు ఎదిగిపోయాడు revanth reddy, దానికి దీనికి సంబంధం లేదని పవన్ కళ్యాణ్ గారే చాలా స్పష్టంగా చెప్పారు. అదే నిజం కూడా.
రైట్
కాకపోతే ఇప్పుడు ఒక ఇష్యూగా ఇది బయటకు వచ్చింది ఈ టైంలోనే ఇది జరగటం వల్ల, అంటే చాలా తక్కువ టైంలోనే ఒక ఇద్దరు నటులు తెలంగాణ ముఖ్యమంత్రి గారి పేరును మర్చిపోవటం అనేది ఒక వార్తలాగా అయి కూర్చుంది. అది ఒక సంచలనాత్మకమై కూర్చుంది, ఒక వైరల్ అయి కూర్చుంది, అంతే.
right
దాన్ని అలాగే చూడాలి మనం, అంతేగాని ఇందులో బాలాదిత్యకి ఆయనకి ఏదో ఉద్దేశం ఉండే అలా చెప్పాడు, ఆయనకి ఒక ముఖ్యమంత్రి పేరు అక్కడికి గెస్ట్గా వచ్చిన పేర్లు మర్చిపోవటం అనేది సాధారణంగా జరగదు.
మన మైండ్లో ఆ పేరు, ఎందుకంటే ఆ సీట్లో కూర్చున్న వాళ్ళు ఇదివరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మన మీద కనుక బ బలమైనటువంటి ముద్ర వేసి ఉంటే, అంటే కిరణ్ కుమార్ గారికి సంబంధించి baladitya కి ఏదైనా ఒక బలమైన ముద్ర మైండ్లో ఉండి ఉంటుంది, అందుకని ఆయన పేరు గుర్తుంది బాగా, ఆ మైండ్లో పడిపోయింది.
పడుంటారు.
అది ఇక్కడ ఆ సందర్భంలో తెలంగాణ ముఖ్యమంత్రి అనేటప్పటికి ముఖ్యమంత్రి అనే పేరు అనేటప్పటికి ఆయనకి కిరణ్ కుమార్ గుర్తొచ్చాడు, ఆ పేరు వచ్చింది.
ఎందుకంటే తెలంగాణ వచ్చి కూడా పది సంవత్సరాలు అయిపోయింది.
అవును,
కేసీఆర్ గారు కూడా గుర్తు లేకుండా అక్కడ అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ గారి పేరు గుర్తు రావడం అనేది
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీయే కాబట్టి, ఇప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే, అప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి పదకొండేళ్లకు ముందు ఉన్నది కూడా ఆ పేరు గుర్తు ఉండిపోయింది.
Right right sir
so అలా ఆ పేరు వచ్చిందని అనుకోవాలి అంతేకాని ఇదేదో ఉద్దేశపూర్వకంగా చేశాడు, మళ్ళీ దీన్ని కూడా మళ్ళీ సీరియస్గా తీసుకొని revanth reddy baladitya ని టార్గెట్ చేస్తాడు, baladitya కూడా జైలుకి పంపిస్తాడు అనేది ఉత్త ట్రాష్ అని అంటాను నేను.
right sir right thank you so much.
Thank you.